కేంద్ర మంత్రి kinjarapu rammohan naidu srikakulam జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు. హిరమండలం మండలంలోని తుంగతంపర గ్రామంలో గండిపడిన ప్రదేశాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. అక్కడ ప్రజలతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. పంట పొలాలు, రహదారులను పరిశీలించారు. ఇక పంట నష్టంపై స్పష్టమైన నివేదికలు తయారు చేయాలని వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జిల్లా స్థాయి అధికారులతో సమావేశమై వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. నదీ పరివాహక ప్రాంతాల్లో గట్లు బలహీనంగా ఉన్న చోట వాటిని పటిష్టం చేయాలని సూచించారు.
విలేజెస్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కలెక్టర్ గారు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అప్రమత్తమై ప్రజలతో మమేకమై అధికారులతో సంఘటితంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడ కూడా ఎవరికి ప్రజలకి ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం ఏదైతే తుంగతంపర దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి పాయింట్ విజిట్ చేశామో, ఇది నది పక్కన ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్ లో చిన్న బ్రీచ్ జరిగిందని చెప్పి విజిట్ కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది. వంశధార నది పక్కన ఉన్నటువంటి గ్రామం ఇది. గత 2 రోజులుగా ఏదైతే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో పడినటువంటి అకాల వర్షాల వల్ల, అలాగే ఒరిస్సాలో పడినటువంటి వర్షాల వల్ల వంశధారలో వాటర్ ఫ్లో పెరిగి వంశధార నడి ఒడ్డున ఉన్నటువంటి ఎన్నో విలేజెస్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కలెక్టర్ గారు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అప్రమత్తమై ప్రజలతో మమేకమై అధికారులతో సంఘటితంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడ కూడా ఎవరికి ప్రజలకి ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం ఏదైతే తుంగతంపర దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి పాయింట్ విజిట్ చేశామో, ఇది నది పక్కన ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్లో చిన్న బ్రీచ్ జరిగిందని చెప్పి విజిట్ కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది.
వంశధార నది పక్కన ఉన్నటువంటి గ్రామం ఇది. గత 2 రోజులుగా ఏదైతే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో పడినటువంటి అకాల వర్షాల వల్ల, అలాగే ఒరిస్సాలో పడినటువంటి వర్షాల వల్ల వంశధారలో వాటర్ ఫ్లో పెరిగి వంశధార నడి ఒడ్డున ఉన్నటువంటి ఎన్నో విలేజెస్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కలెక్టర్ గారు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అప్రమత్తమై ప్రజలతో మమేకమై అధికారులతో సంఘటితంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడ కూడా ఎవరికి ప్రజలకి ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం ఏదైతే తుంగతంపర దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి పాయింట్ విజిట్ చేశామో, ఇది నది పక్కన ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్లో చిన్న బ్రీచ్ జరిగిందని చెప్పి విజిట్ కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది.